అంటే ఆ, లోపల లోపల వీళ్ళు ఏం డిజైన్ చేశారంటే, మ్, ఒక చిన్న ఒక దానికి ముందు చిన్న డిజైన్ చేశారు ఒక ప్రోగ్రామ్. అది కాకుండా ఆ, వాళ్ళ మీటింగ్ ప్లేస్ ఉంది ఒక లోపల పెద్దది, ఒక చాలామంది పడతారు. ఆయన ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, ఆ, ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు, మానవతా హృదయంతో చేస్తున్నారు. ఏది ఫలితం ఆశించకుండా తను సంపాదించిన తర్వాత ఈ డబ్బు పది మందికి ఉపయోగపడాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు తెలిసి కొన్ని, తెలియక కొన్ని ఎన్నో చేస్తున్నారు. అంటే ఆ, బయటికి రాని ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తుంటారు. సో ఇది అభిమానులకు ఇచ్చేటువంటి ఒక చిన్న గిఫ్ట్. ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరూ అటెండ్ అయ్యి ఎంజాయ్ చేయమని చెప్పి. సో ఇంకా ఫర్దర్గా మీతో నేను షేర్ చేసుకుంటాను. రేపు ఆ, ఫెస్టివల్లో ఆ, మీటింగ్ టైంకి నేను వచ్చి ఆ, షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇంకోటి చెప్తాను, ఆ రోజు నేను ఒక త్రీ ఫోర్ మినిట్స్ మాట్లాడతాను. కానీ ఆ మీటింగ్లో చిరంజీవి గారి గురించి మీకెవరికీ తెలియంది, అభిమానులకు కూడా తెలియంది, ఈవెన్ చిరంజీవి గారు కూడా మర్చిపోయినటువంటి ఒక సంఘటన నాకు ఒక థర్డ్ సోర్స్ ద్వారా ఎప్పటి నుంచో నా మైండ్లో ఉన్న ఒక మంచి ఇన్సిడెంటు, ఆయన లైఫ్లో ఎలా పైకి వచ్చారో, ఎంత కష్టపడారన్న విషయం నాకు తెలుసు. అది మీతో షేర్ చేసుకోబోతాను రేపు ఇరవై రెండు ఆయన బర్త్డేకి. ఇక్కడ మీ అందరితో షేర్ చేసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, చిరంజీవి గారి బర్త్డే మా ఇంట్లో ఫస్ట్ మాకు ఒక పండగ. మా అన్నయ్య బర్త్డే వచ్చిందంటే మా అమ్మ ఆ రోజు చాలా హడావిడి చేసేది. అది మా అన్నయ్య గారికి చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే అలా జరిగేది. ఆ, మిగతా వాళ్ళకి యావరేజ్గా జరిగిన మా అన్నయ్య గారికి మాత్రం ఎప్పుడు గ్రాండ్గా జరిగేది. ఆ, అది ఇప్పటికీ అలా కంటిన్యూ అవుతుంది ఆ లెగసీ త్రూ మీలాంటి ఫ్యాన్స్ అందరి ద్వారా. సో ఆల్ ప్రతి అభిమానికి మీరు మ్, ప్రతి అభిమానికి మీకు ఆహ్వానం మనస్ఫూర్తిగా పలుకుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్స్, బాధ్యత వహించినటువంటి వ్యక్తులందరికీ కూడా నా సలహా ఏంటంటే, వచ్చిన అభిమానులకి ఏమాత్రం ఇన్కన్వీనియన్స్ కలగకుండా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతలు తీసుకొని ఎటువంటి ఆ, అసౌకర్యం కలగకుండా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోమని మీ అందరికీ నా సజెషను. అలాగే ఆ రోజు మీడియా వారికి కూడా ఒక చిన్న ఫన్ అండ్ ఎంజాయ్మెంట్తో ఉండే program, please come and cover that program. రియల్లో really worth. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ జరగటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అంటే ఒక సినిమా హీరోకి ఎప్పుడు జరగలేదు కాబట్టి ఇది జరగబోతుంది. You also welcome, మీరు వచ్చి ఎంజాయ్ చేయండి, మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఆ కార్నివాల్లో డెఫినెట్గా ఇది ఒక మెమరబుల్ డే అవ్వాలి. Please come and enjoy. Me media వారికి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం, మా అభిమానులందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. Please come and enjoy. Thank you very much. అలాగే ఈ ఫంక్షన్కి కోర్స్ మా ఇంట్లో నుంచి ఉన్నటువంటి ప్రతి హీరో దాదాపు అటెండ్ అవుతారు. ఎందుకంటే ఇది మాకు ఒక, ఆయన ఒక చిరంజీవి గారు అనే వ్యక్తి మాకు ఒక ఫాదర్లీ ఫిగర్. మా పిల్లలందరికీ, నాకు నాకే అనుకున్నప్పుడు ఖచ్చితంగా మా పిల్లలందరికీ ఒక జనరేషన్ జనరేషన్కి ఆయన లైఫ్ ఇచ్చిన ఆయన. సో ఆయన ఫంక్షన్కి అందరూ మనస్ఫూర్తిగా అటెండ్ అవుతారు. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉండేటువంటి ఆర్టిస్టులు అందరూ దీంట్లో వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మా ఫ్యామిలీలో ఉండే హీరోస్తో పాటు బయట ఫ్యామిలీ బయట ఉండే హీరోస్ కొంతమంది, ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి వచ్చిన వాళ్ళు కొంతమంది, ఆయన అభిమానించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. Please come and participate and enjoy the program. ఆయన గురించి మంచి మంచి విషయాలు తెలుసుకోండి. మంచి విషయాల ద్వారా ఆయన, ఆయన నుంచి మంచి మోటివేషన్ పొందండి and enjoy the program. Thank you very much. All the best. One second, venue Hitech City, sorry చెప్పడం మర్చిపోయాను. హైటెక్స్ హైటెక్స్ గ్రౌండ్లో వెన్యూ అక్కడ ఉంటుంది. మీకు ఇన్విటేషన్లో అది అంతా తెలిసిపోతుంది. మీకు ఎవరైనా కావాలంటే ఇక్కడ ఫోన్ చేసి కనుక్కోవచ్చు. Thank you very much. అది ఆ రోజు కళ్యాణ్ బాబు గారికి పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ ఉంది. అది యాక్చువల్ నేను అటెండ్ అవ్వాలి యాక్చువల్గా, కాకపోతే నేను ఆ ఒక్క ప్రోగ్రామ్ నేను రాలేను, దీనికి వస్తానని చెప్పి నేను మాట్లాడాను. So twenty second political affairs committee చాలా ఎమర్జెన్సీ మీటింగ్ ఉంది, అక్కడ జరుగుతుంది.